డిమాండ్లను, ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను, ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను.
గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలకి సేవలు అందించడానికి, హాస్పిటల్స్కి ప్రజలకి వారధులుగా ఉండడానికి ఆశా వర్కర్ల నియామకం జరిగింది. ఏదో చిన్న పనులు ఉంటాయి, ఏదో గంట రెండు గంటల పనులు మాత్రమే ఉంటాయి అని చెప్పి తీసుకున్నటువంటి ఆశా వర్కర్లు ప్రతి నిత్యం వాళ్ళ యూనిఫామ్ వేసుకొని ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ ఉద్యోగి ఎట్లయితే ప్రతినిత్యం ఆఫీస్కి హాజరవుతాడో వాళ్ళు కూడా డ్యూటీస్కి హాజరయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు చేయని సేవలు లేవు. ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు ఏ విధులైతే నిర్వర్తిస్తూ ఉన్నారో వాళ్ళతో సమానంగా విధులు నిర్వర్తి నిర్వర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు కోరే అంశాలు ఏంటంటే, ఒకటి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతభత్యాలు పెంచండి. రెండవది, మేము హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పటికి కూడా మా పిల్లలకు, మా తల్లిదండ్రులకు, మా బంధువులకు ఏదైనా ఆరోగ్యపరమైన అంశం వస్తే మాకు ఎక్కడ కూడా
న్యూస్ ఎన్టీవీ కింద పెట్టమని.
సత్తి కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి అన్న, కొంచెం డౌన్ చేయి, నువ్వు కొంచెం పైకి లేపు, పైకి లేపు,
ఫ్రీగా హెల్త్ కార్డు లేవు. వాళ్ళు కోరేది ప్రభుత్వ అధికారులకు ఎట్లయితే హెల్త్ కార్డ్స్ ఉన్నాయో ఆశా వర్కర్లుగా, అందులో ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వర్కర్లుగా మాకు కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు.
నువ్వు కొంచెం పైకి లేపు.
ఇదేం గొంతమ్మ కోరిక కాదు. పిఎఫ్ కానీ ఈపీఎఫ్ కానీ అలాంటి ఏ సౌకర్యం లేదు. ప్రమాదంలో ఎక్కడైనా చనిపోయినటువంటి మా ఆశా వర్కర్కి వాళ్ళ కనీసం భద్రత లేకుండా పోయింది. ఇవాళ ఆశా వర్కర్లు ఇక్కడ ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ జాగలో మళ్ళీ కంపాషనేట్ పోస్ట్ ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి వాళ్ళు కోరుతున్నది ఇవాళ మాకు కూడా ఒక పది లక్షలు పదిహేను లక్షలు బీమా సౌకర్యం ఉండాలని. మేము రిటైర్డ్ అవుతున్నప్పుడు, మా వయసుల మీద పడి రిటైర్డ్ అవుతున్నప్పుడు మాకు కనీసం ఒక పది లక్షల రూపాయలన్నా ఉండాలనేటువంటి డిమాండ్ వాళ్ళు చేస్తారు. అన్నిటికీ మిక్కిలి ఉద్యోగ భద్రత లేకపోవడం, ఉద్యోగ భద్రత లేకపోవడం వాళ్ళని బాధిస్తున్నటువంటి అంశం. ఎవరి కోపం వచ్చినా ఇవాళ అరటాకుపై ముళ్ళు మీద పడ్డా, ముళ్ళుపై అరటాకు మీద పడ్డా అన్నట్టుగా ఆశా వర్కర్లు కావచ్చు, వీళ్ళ కంటింజెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ఎవరి కోపం వచ్చినా కూడా వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చేటువంటి దౌర్భాగ్య పరిస్థితి.
అందువల్ల ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి వాళ్ళు కోరుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ కేరళ లాంటి రాష్ట్రంలో, తమిళనాడు లాంటి రాష్ట్రంలో ఏ ఏ ఆరోగ్య కేంద్రాలు అయితే గొప్పగా పనిచేస్తూ ఉన్నాయో, ఇవాళ ఆరోగ్య సూచికలు బ్రహ్మాండంగా ఉన్నాయో, దాని సరసన ఉంటున్నటువంటి కేసీఆర్ మా సేవల వల్లనే ఆ పేరు వస్తుంది కానీ ఆ సేవ చేసినటువంటి మా ఆశా వర్కర్ల జీవితాల్లోకి మాత్రం తొంగి చూస్తలేనటువంటి ఒక భావన వాళ్ళకు బలంగా ఉంది. ఇలా బాధ అనిపించే అంశం ఏంటంటే, తెలంగాణ గడ్డ మీద ఎవరికి ఆపదొచ్చి ఏదన్నా సమ్మె నోటీస్ ఇచ్చి వాళ్ళు నిరసన తెలి తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తే బెదిరింపులకు పాల్పడడం, ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పడం, ఇవాళ కుటుంబాలకు ఫోన్ చేసి బెదిరించడం తప్ప వాళ్ళు సానుకూలంగా మీ డిమాండ్ ఏంది, మీ పరిస్థితి ఏంది, మరి చెప్పండి, మేము వింటాం, ఇది మేము చేయగలం, ఇది చేయలేమనేటువంటి సోయి కానీ జ్ఞానం కానీ వాళ్ళకు లేదు. అంటే చిన్న వర్కర్లని వీళ్ళు ఏం చేసుకుంటారని చెప్పేటువంటి అహంకారంతో మంత్రులు వ్యవహరిస్తుంది తప్ప, మరి ఇన్ని వేల మంది ఆశా వర్కర్లు గత ఏడు రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికి కూడా పిలవాలనే సోయి కూడా లేకపోవడం అనేది, అంటే మనుషుల పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు కానీ, ఈ దవాఖాన్లలో పేషెంట్ల కోసం పనిచేసేటువంటి ఈ ఆశా వర్కర్ల పట్ల వాళ్ళు అవలంబిస్తున్నటువంటి ఈ పద్ధతి మాత్రం చాలా ఖండించదగది. నేను వెంటనే డిమాండ్ చేస్తున్నా, ప్రభుత్వం బేషజాలకు పోకుండా గతంలో ఎవరు సమ్మె చేసినా కూడా వాళ్ళు ఏఎన్ఎంలుగా, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, విఆర్ఏ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, ఆర్టీసీ వర్కర్లు కావచ్చు, ఇలా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఇలా ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరు సమ్మె చేసినా కూడా సానుకూలంగా స్పందించిన సందర్భం కానీ సానుకూలంగా చర్చించిన సందర్భం కానీ కూడా లేదు. ఇవాళ వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు ఏం చేస్తారులే అనుకుంటున్నారు. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాట పెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ నీకు ఓట్లేసి గెలిపించి కుర్చీ మీద కూర్చుంటే మా మీదనే పెత్తనం చేసే, మా మీదనే దౌర్జన్యం చేసే పద్ధతి పక్కకు పెట్టి మేము కోరుతున్న డిమాండ్లలో ఏ మేరకు చేయగలవో ఆ మేరకు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాం. ఆశా వర్కర్లని వెంటనే మంత్రి గారు పిలిపించి వారితో చర్చలు జరిపి వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నాను.